కేసీఆర్ను ఎట్టి పరిస్థితుల్లోనూ జైలుకు పంపించే దిశగా రేవంత్ రెడ్డి అడుగులు వేయబోతున్నాడని, అందులో భాగంగానే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో రహస్య భేటీ కాబోతున్నాడు రేవంత్ రెడ్డి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? నిజంగా కేసీఆర్ని జైలుకు పంపించేందుకు రేవంత్ రెడ్డి పన్నాగం పన్నాడా అంటే ఏం చెప్తారు?
అంటే ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గురించి ఎక్కువగా ఊహించుకుంటున్నటువంటి వాళ్ళు క్రియేట్ చేసినటువంటి న్యూస్గా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద హోప్స్ ఎక్కువ ఉన్నాయి telangana ప్రజలకి, telangana పౌరులకి, ప్రత్యేకించి telangana యువతకి.
అంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా సార్, రాహుల్ గారు అలాగే రేవంత్ రెడ్డి మేడిగడ్డ అంశానికి సంబంధించి క్లియర్గా మేడిగడ్డలో గనక మేడిగడ్డ అంశంలో అవినీతి జరిగి ఉంటే ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి నిజంగా అవినీతి జరిగి ఉంటే కేసీఆర్ని జైలుకి పంపించడానికైనా సిద్ధం, అవినీతి సొమ్మును వెనక్కి లాగి ప్రజలకు పంచుదామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ వార్త హల్చల్ చేస్తుంది.
అదే ఇక్కడే లాజిక్ మిస్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడే లాజిక్ మిస్ అయ్యారు. ఎవరు? రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటని లేదంటే రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటని వాళ్ళు నమ్మారు, లాజిక్ని గమనించలా, దాంట్లో ఉన్న లాజిక్ని. దాంట్లో ఉన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు మనం అసెంబ్లీ జరుగుతుంది కదా, telangana అసెంబ్లీ జరుగుతుంది. telangana అసెంబ్లీలో ఇవాళ విద్యుత్ దాని మీద రివ్యూ జరిగింది కదా, శ్వేతపత్రం దాని మీద చర్చ జరిగింది.
అవును
అంతకుముందు కాళేశ్వరము, మేడిగడ్డ దీని మీద చర్చ జరిగింది. అలాగే అప్పులకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించి జరిగింది. మొత్తం కలిపి ఏం చెప్తున్నారు? అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి, దందా జరిగింది, Kalvakuntla family దోసేసుకున్నారు అని చెప్పి చెబుతున్నారు. అదే చర్చ జరిగింది కదా.
అవును.
చర్చ జరుగుతున్నప్పుడు హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు అంటున్నాడు, మీరు ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ కమిషన్ వేయండి, జ్యుడిషియల్ కమిషన్ వేస్తే జ్యుడిషియల్ కమిషన్ ఎదుట మేము చెప్తామండి అని చెప్పి అంటున్నాడు హరీష్ రావు. అదే కదా చెప్తుంది, మీరు వేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేస్తే మేము చెప్తాం కదా, మేమేం చేసాం ఏంది.
అదంతా మేకపోతు గాంభీర్యం అంటూ కూడా ఇప్పుడు congress party నాయకులు.
అదే చెప్తున్నా నేను, అదే చెప్తున్నా. ఇవాళ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎలక్ట్రిసిటీ సంబంధించి ఆయన గతంలో ఎలక్ట్రిసిటీ మంచిగా చేశారు కాబట్టి ఆయన కూడా మీరు సిట్టింగ్ చేశారు, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, మేము కాదంటున్నామా, మీరు వేయండి ఎంక్వైరీ చేసి తెలుసుకుందాం అని అంటున్నారు. కరెక్ట్గా ఇక్కడ లాజిక్ మిస్ అవుతున్నారు అందరూ. విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్పింది ఏంది? సిట్టింగ్ జడ్జి చేత మేము విచారణ జరిపిస్తాం, విచారణ జరిపిస్తే అక్రమ సంపాదన ఏదైతే ఉందో దాన్ని అంతా తీసుకొని మేము telangana ప్రజలకు పంచుతామని చెప్పి చెప్పారు. ఇదే కదా చెప్పి మేనిఫెస్టోలో కూడా అదే పెట్టారు, అంతే కదా. మేనిఫెస్టోలో కూడా అదే చెప్పారు, మేము సిట్టింగ్ చేసిన విచారణ జరిపించి మేము మొత్తం బయటికి తీసి మేము telangana సంపదని అందరికి పంచుతామని చెప్పారు. ఇదే కదా చెప్పింది. అలాగే అసెంబ్లీలో ఏమంటున్నారు మంత్రులు, మాజీ మంత్రులు, మీరు వేయండి విచారణ వేయండి, వీళ్ళే కాల్ఫర్ చేస్తున్నారు, విచారణ వేయండి, మీ విచారణ వేయండి మేము చూపిస్తాం అని చెప్పి కాల్ఫర్ చేస్తున్నారు కదా. ఇక్కడే కరెక్ట్ పెద్ద లాజిక్ ఉంది. telangana సమాజాన్ని ఎంత మాయలో పెడుతున్నారు రాజకీయంగా, అటు brs పార్టీ ఇటు congress party అనేదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తే ఏమవుతుంది? ఎన్ని రోజులు పడుతుంది? ఒక్కసారి కోర్టుకి వెళ్తే కేసు, కోర్టు ఒకసారి వెళ్తే కేసు అది ఎన్ని రోజులకి ఫైనల్ అవుతుంది? అసలు ఎన్ని సంవత్సరాలకి ఫైనల్ అవుతుంది?
అంటే మళ్ళీ ప్రభుత్వం మారే అవకాశం ఉందా?
అందుకే వీళ్ళు సిట్టింగ్ చేసి అది విచారణ చేయించు, సిట్టింగ్ చేస్తే అది విచారణ చేయించు అని చెప్పి అంటున్నారు. ఎవరు? అది మాజీ మంత్రులు. దానికి తగ్గట్టు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అండ్ కో అంటున్నారు, అంతే కదా. సో ఇక్కడ మధ్యలో బ్లఫ్ అవుతుంది, మోసపోతుంది ఎవరంటే telangana సమాజం. ఓకే, సో జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదు వేయాల్సింది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా వాళ్ళు కనుక ఎంక్వైరీ చేసి జైల్లో పెట్టాలి వీళ్ళని, తప్పు చేసిన వాళ్ళని అని అంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి, లేదా ఈడీ ఎంక్వైరీ చేయాలి. దాన్ని స్కిప్ చేసేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఎప్పుడు నడవాలి? కోర్టుల చుట్టూ. కోర్టు ఇప్పుడు ఒక కేసు వస్తుంది, ఒక జడ్జి ఒక 5 నెలలు 6 నెలలు వాయిదా వేసేస్తారు, అంతే కదా.
అంటే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక ఆదేశాన్ని అయితే అందరికీ జారీ చేశారు. ప్రజాప్రతినిధుల మీద ఎవరి మీద అయితే కేసులు ఉంటాయో అవి త్వరితగతిన విచారణ చేపట్టాలి, త్వరితగతినే విచారణ చేపట్టి వాటికి సంబంధించినటువంటి తీర్పును వెల్లడించాలంటూ కూడా ఒక ఆదేశం జారీ చేసిన నేపథ్యంలో, అంటే ఒకవేళ కనుక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తే నిజంగా ఆ విచారణ తొందరగా జరిగి దాంట్లో తీర్పు వచ్చే అవకాశం లేదంటారు?
అవును, క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న క్రిమినల్ కేసుల గురించి చెప్పింది సుప్రీంకోర్టు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆరోపణలు. ఈ ఆరోపణలు సిట్టింగ్ చేసి విచారణ పెడితే ఎప్పుడు కావాలి? అసలు ఇప్పుడు ఉన్న కేసులే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. బెయిల్ మీద ఆల్రెడీ ఆయన మీద ఛార్జ్షీట్లు ఉన్నాయి. దాదాపు 38,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి సంపదను దోచుకున్నారని చెప్పి ఛార్జ్షీట్లో సిబిఐ పొందుపరిచింది, అంతే కదా. మరి డిశ్చార్జ్ పిటిషన్ ఈయన వేశాడు, దాన్ని సవాల్ చేస్తే ఇంతవరకు సిబిఐ డిశ్చార్జ్ పిటిషన్ ఇలా. సిబిఐ కేసులే 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంటే సిబిఐకి సంబంధించినటువంటి అదే ఇంకా సిట్టింగ్ జడ్జి చేత విచారణ ఎప్పుడు జరిపించాలి? అసలు కేసులు, అసలు భారతదేశంలో కోర్టులో ఉన్నటువంటి కేసులు ఎన్ని సంవత్సరాలకి ఫైనల్ అవుతున్నాయి? ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానపరమైనటువంటి లోపాల మీద, అక్రమాల మీద ఒకవేళ విచారణ తీసుకుంటే అవి ఎప్పుడు కావాలి? అవన్నీ కనుక
అంటే ఈ లెక్కను చూస్తే కల్వకుంట్ల కుటుంబం చంచల్గూడ జైలుకి వెళ్ళబోతుంది అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారంలో మొత్తం అవాస్తవం అంటారు.
అదే చెప్పేది నేను. ఒక హైప్ క్రియేట్ చేశాడు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు, ఒక హైప్ క్రియేట్ చేశారు. నేను చంచల్గూడ జైలుకి మొత్తాన్ని, Kalvakuntla family మొత్తాన్ని తీసి చంచల్గూడ జైలుకి పంపిస్తాను, అక్కడ డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టించి వీళ్ళందరినీ అక్కడ పెట్టేస్తాను, డబుల్ బెడ్రూమ్ హౌస్లో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీని, కవితని, ktr ని, కేసీఆర్ని, హరీష్ రావుని వీళ్ళందరినీ అక్కడ పెట్టిస్తాను, సంతోష్ని వీళ్ళందరినీ అని చెప్పి చెప్పారు. అదే కదా చెప్పింది. సో అది హైప్ క్రియేట్ చేశారు. ఆ హైప్ తోటి అదే మైకంలో రేవంత్ రెడ్డిని ఊహించుకుంటున్నారు telangana లో ఉండేటువంటి కొంతమంది అభిమానులు కానీ, కొంతమంది ఆయన మాటలు నమ్మినటువంటి వాళ్ళు కానీ ఊహించుకుంటున్నారు. ఈ
కానీ రియాలిటీ అంతగా దానికి దగ్గరగా లేదంటారు.
దాని దగ్గరగా ఉండే పని అయితే కనుక ఈడీనో లేకపోతే సిబిఐకి సంబంధించిన విచారణ వేయాలి. ఎందుకు వేయాలంటే సిబిఐకి సంబంధించినటువంటి విచారణ చేయమని చెప్పి పీసీసీ అధ్యక్షుని హోదాలో ఆయన అనేక సార్లు కంప్లైంట్లు చేశారు.
సిబిఐకి కూడా కంప్లైంట్ చేశారు. అలాగే బక్కా జడ్సన్ ఆయన పోయి ఈడీకి కంప్లైంట్ చేశారు. 12,000 కోట్ల రూపాయలు జిఎస్టీ ఎగ్గొట్టారు కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టరు మేఘా కృష్ణారెడ్డి అని చెప్పేసి బక్కా జడ్సన్ కంప్లైంట్ చేశారు. సో ఇన్ని కంప్లైంట్ చేశారు కదా, పీసీసీ అధ్యక్షుని వల్ల ఆయన కంప్లైంట్ చేశాడు, congress party సంబంధించినటువంటి బక్కా జడ్సన్ కంప్లైంట్ చేశారు. దీని మీద సిబిఐ ఎంక్వైరీకి మీరు ఎందుకు రికమెండ్ చేయరు? జస్ట్ సింపుల్ కదా, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తే సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పి ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేస్తారు కదా. ఇప్పుడు సిబిఐ వాళ్ళు నేరుగా telangana లో దిగటానికి లేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో, అలాగే ఇక్కడ కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు telangana లో వాళ్ళు చేసిన పని ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి సిబిఐని డైరెక్ట్గా ఎంటర్ కావడానికి లేదని చెప్పి ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం చేసినట్టు రాష్ట్రాల్లో 10 ఉన్నాయని చెప్పి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లోనే కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆ 10లో telangana ఉంది. సో telangana కి నేరుగా సిబిఐ వాళ్ళు ఎంటర్ కావడానికి లేదు, సుమోటాగా తీసుకుని ఎంక్వైరీ చేయడానికి లేదు. ఎందుకంటే telangana ప్రభుత్వం యొక్క అనుమతి కావాలి. telangana ప్రభుత్వం అనుమతి కావాలంటే telangana ప్రభుత్వం అనుమతించాలి. telangana ప్రభుత్వం అనుమతించాలంటే ఒక లెటర్ రాయాలి, లేదా తీర్మానం చేసి పంపించాలి.
ఓకే,
సో అసెంబ్లీలో ఇంత జరుగుతుంది కదా సీరియస్గా, వాళ్ళు మీరు వేయండి, ఎంక్వైరీ చేయండి, సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ కమిషన్ వేయండి అని చెప్పి హరీష్ రావు అంటాడు. జగదీష్ రెడ్డి ఏమో మీరు సిట్టింగ్ జడ్జి దగ్గర ఎంక్వైరీ చేయండి అంటారు. ఇది చూసిన వాళ్ళు అంటే వాళ్ళు బా అసలు వీళ్ళు ఎంత నిజాయితీ పరులు, వీళ్ళే అడుగుతున్నారు, చేయలేదు, వీళ్ళు నిజంగా వీళ్ళే అడుగుతున్నారు జ్యుడిషియల్ ఎంక్వైరీకి, జ్యుడిషియల్ విషయానికని అనుకునే వాళ్ళు వాళ్ళు అనుకుంటారు.
నిజంగా అవినీతి చేయలేదేమో,
వీళ్ళు అనుకున్నారు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, మీరు అన్ని నిలదీస్తాం అని చెప్పి వీళ్ళు అంటారు. బా నిజంగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి అసలు చాలా అసలు మామూలుగా లేడు, Kalvakuntla family ని తీసుకెళ్ళి లోపల పెట్టిచ్చేస్తాడు, అయిపోద్ది అని చెప్పి.
చాలా చిత్తశుద్ధితో పెన్షన్ కూడా.
ఇదంతా ఒక డ్రామా, అసెంబ్లీ వేదికగా నడుస్తున్నటువంటి డ్రామా.
ఓకే
అటుపైకి నుంచి ప్రొవోక్, ఇటువైపు నుంచి సవాళ్ళు, ఇవన్నీ కూడా హైప్ క్రియేట్ చేసుకునే దానికి తప్పితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అరెస్టులు అనేది జరిగేటువంటి అవకాశం లేదు.
ఓకే, అంటే అయితే
సో ఇప్పుడు జరుగుతుంది ప్రచారం, ఆడ పోయి ఢిల్లీ పోయి అమిత్ షాని కూడా కలుస్తాడు, అమిత్ షాని కూడా కలిసి మాట్లాడి అమిత్ షా పర్మిషన్ తీసుకొని ఇప్పుడు వీళ్ళ Kalvakuntla family ని ఇమీడియట్గా లోపల పెట్టించేస్తాడు రేవంత్ రెడ్డి అనేది ఒక వార్త స్ప్రెడ్ సోషల్ మీడియాలో. అంటే హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి రేవంత్ రెడ్డి మీద, అందుకని ఆ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశారు.
మరి అమిత్ షా గారితో కలవబోతుంది కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమేనా?
అంతే. కట్టసి మీట్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలిసినా అమిత్ షాని కలిసినా కట్టసి మీట్లు ఉంటాయి తప్పితే వాళ్ళని అరెస్ట్ చేస్తాను నాకు అనుమతి ఇవ్వు, లేదంటే వాళ్ళని అరెస్ట్ చేస్తాను అనుమతి అడగరు. ఎందుకు అసలు అడగ అవసరం ఏముంది? ముఖ్యమంత్రి హోదాలో మీరు తీర్మానం చేసి పంపించేస్తే సెంట్రల్కి ఆటోమేటిక్గా సిబిఐ ఎంక్వైరీ వస్తుంది కదా. సిబిఐ ఎంక్వైరీ వస్తే చాలు, సిబిఐ ఎంక్వైరీ ఫేస్ చేయగలిగితే చాలు. ఇప్పుడు Kalvakuntla family CBI ఎంక్వైరీకి వేస్తే సిబిఐ ఎంక్వైరీకి ఫేస్ చేస్తే చాలు.
ఓకే, అంటే రేవంత్ రెడ్డి గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కేసులో సిబిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ వేస్తేనే కరెక్ట్ అంటారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉందా లేకపోతే వీళ్ళు నిజాయితీ పరులా అని చెప్పి మనం అనుకున్న డిస్కషన్ వస్తుందంటే ఇదంతా కూడా హైప్, అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి హైప్ క్రియేట్ చేశారు. కానీ ఇదంతా ఒక శుతిమెత్తనటువంటి డ్రామా నడుస్తుంది.
ఓకే.
Kalvakuntla ఫ్యామిలీకి దెబ్బ తగలకుండా రేవంత్ రెడ్డి, వాళ్ళు మేము నిజాయితీ పనులు నిరూపించుకునేందుకు వాళ్ళు మేకపోతే మీరు ఇలా మధ్యలో అదే మోసం చేస్తున్నారండి. సిట్టింగ్ జడ్జి అని చెప్పి, జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పి. అది జ్యుడిషియల్ ఎంక్వైరీ కోర్టులకు వెళ్తే ఏమవుతుంది? పెద్దలు సామెత చెబుతారు, కోర్టుకు వెళ్ళిన తర్వాత గెలిచినోడు ఏడుస్తాడు, ఓడిపోయినోడు ఏడుస్తాడు. ఆ టైప్లో అసలు ఈ కేసులు ఎప్పుడు కోదగాలి? ఇప్పుడు భారతదేశంలో ఎన్ని కేసులు ఉన్నాయి?
పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి.
పెండింగ్ కేసులు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి. సో కాబట్టి ఇది ఓన్లీ కంటి తుడుపు చర్య అని చెప్పి అంటారు. కంటి తుడుపు చర్య వ్యవహారంగా చూడాల్సి వస్తే వీళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్స్ ఉన్నాయి అనేది సర్వత్రా బాగా లోతుగా తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఓకే.
ఎవరెవరి మధ్య? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య, Kalvakuntla family మధ్య ఒక అండర్స్టాండింగ్స్ కొన్ని ఉన్నాయి, అండర్స్టాండింగ్స్ ప్రకారం వెళ్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు.
ఓకే.
నిజంగా అండర్స్టాండింగ్స్ లేకపోతే కనుక మీకు సిబిఐ ఎంక్వైరీ లేకపోతే ఈడీ ఎంక్వైరీ వేసుకునేందుకు అవకాశం ఉంది. కంప్లైంట్స్ ఉన్నాయి కదా, ప్లస్ ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పాడు ఆయన. పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆధారాలు ఉన్నాయని చెప్పారు రేవంత్ రెడ్డి. సో కాబట్టి అసెంబ్లీ వేదికగా జరుగుతున్నటువంటి ఒక డ్రమటిక్ వ్యవహారాన్ని కనుక చూస్తే Telangana సమాజాన్ని ఎంత పక్కదావ పట్టిస్తున్నారు అనేది మనకు విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay. Okay sir, thank you so much.
Thank you.